అందరికీ న్యాచురల్ పద్ధతిలో హెన్న ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అందరు వీడియోలు తీస్తున్నారు. నేను యూట్యూబ్లో చూసి ఒక చిన్న వీడియో తీసినాను. దీంట్లోకి ఒక కప్పు ఆవాలు, లావావాలు, తర్వాత మెంతులు. ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుంది కదా బయట కొనుక్కుంటే బదులు అని చేస్తున్నానండి. ఏం ట్రై చేద్దాము, పాస్ అయితే పాస్ అవుతాం, ఫెయిల్ అయితే ఫెయిల్ అవుతాం. దాంట్లోకి తెల్లవాయి పొట్టు. ఎంతవరకు నిజమో చూడాలని ఈ వీడియో తీసినానండి. మనం రియల్గా చేసుకుంటే కదా తెలిసేది. ఉల్లిగడ్డ పొట్టు ఇంకా తీయలేదు. కరివేపాకు ఇవి బాగా వేపాలి. వేపిన తర్వాత కింద మెంతులు ఆవాలు బాగా మాడినాయి. పైన పొట్టు వేసినాను, తెల్లవాయి పొట్టు. ఆవాలు మెంతులు తీసి పక్కన పెట్టుకొని తర్వాత ఉల్లిగడ్డ పొట్టు కరివేపాకు వేసి బాగా వేపుదాము. వేపిన తర్వాత ఇలా వేపాలండి, బాగా ఎర్రగా వేపాలి. వాళ్ళు చెప్తుంటే నేను చూసి ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో చూడాలా ఖచ్చితంగా, నిజంగా హెయిర్ బ్లాక్ అవుతాయా లేదా అని చేస్తున్నానండి. ఇప్పుడు మీకే తెలుస్తుంది అసలు నిజమేంటో. తర్వాత చల్లార్పి ఇదిగో ఇలా వచ్చిందండి కలరు. మెంతులు ఆవాలు బాగా చల్లార్పిన తర్వాత చూడండి, ఈ పొట్టేసి చల్లార్పుతాం. పొట్టేసి చల్లార్పిన తర్వాత గిన్నెలో వేసి మిక్సీ గిన్నెలో మిక్సీ పట్టుకోవాలండి. అన్నీ వేసి మిక్సీలో 5-6 సార్లు తిప్పుదాము, మెత్తగా అయ్యేదాకా తిప్పాలి. నేను చెప్పేది మీకు సుత్తిలాగా అనిపిస్తే చూడొద్దు వీడియో, కానీ ఒక చిన్న మెసేజ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలనే చేస్తున్నా దీన్ని. చూడండి, ఇలా పట్టాలి, బాగా మెత్తగా పట్టాలి. మెత్తగా పట్టిన తర్వాత కలుపుకుందాము. ఇంకా కొంచెం కాపొడి కూడా చెప్పినారు, కాపొడి వేసినాను. తర్వాత కోకోనట్ ఆయిల్,
ఏం చేస్తున్నావు?
కొంచెం కోకోనట్ ఆయిల్ వేసిన తర్వాత
పిండేది.
కొన్ని వాటర్ వేయాల. వాటర్ వేసి బాగా కలియబెట్టాల. కలియబెట్టిన తర్వాత ఇట్లా వచ్చిందండి కలరు. చూడండి, ఇప్పుడు చూపిస్తాను, మీరే చూడండి. చేతికే కాలేదు కలరు, హెయిర్కి ఎట్లా తయారవుతుంది, హెయిర్కి ఎట్లా పట్టుకుంటుంది. ఊరికే యూట్యూబ్లో చేసినా అంటే చేసినా అని చేసేదేనా వీడియోలు? గుడ్డిగా నమ్ముతున్నారని జనాలు. ఇట్లాంటివి ఎప్పుడు నమ్మొద్దండి. Okay please.